తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
శ్రీ రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా బాబు ఏ అభిలాషి.
రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా బాబు ఏ అభిలాషి.
జయ కుమార చరణాలోయ్ తారావాంఛ పూర్ణ హోయ్.
జయ కుమార చరణాలోయ్ తారావాంఛ పూర్ణ హోయ్.
కృపా కోరి కోరు ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో.
పాపాని బ్రహ్మహత్యాధికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పాదే పాదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాధికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పాదే పాదే.
యాని కాని చ మహారాణి
జై.
జయ రాధే జయ కృష్ణ జయ బృందవాన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామ కుండ రాధా కుంద శ్రీ గోవర్ధన కాళీ యమునా జయ జయ మహాపాన కేశీఘాటవంశీవాట ద్వాదశ కవాన యహ సభ లీలా కైల శ్రీనందనందన శ్రీనంద యశోద జయ జయ గోపాల శ్రీరామ జయ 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 పౌర్ణమాసి జయ అభిరనాగారి జయ జయ గోపేశ్వర బృందావన మాధవ జయ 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 జయ.
Hari Bol, Hari Bol, Hari Bol.
Radha Govinda భగవాన్ की अनंत कोटि वैष्णव भक्त वृंद की हरिनाम संकीर्तन की श्री मथुरानाथ दास बाबाजी महाराज की జై జై శ్రీ రాధే.
జై. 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 జై జై శ్రీ రాధే.
ఈరోజు ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం 2024 ఈ రోజుతోటి ఆఖరి రోజు. గడిచిపోయినటువంటి సమయాన్ని మనం ఎంత తలుచుకున్నా కూడా ఉపయోగం లేదు. ఈ సంవత్సరంలో పడ్డ దుఃఖము, బాధ, అశాంతి వాటన్నిటిని కూడా పోగొట్టుకొని కొత్త సంవత్సరం రేపటి నుంచి 2025వ సంవత్సరం జనవరి 1 రేపు. ఈ కొత్త సంవత్సరంలో కొత్త ఆలోచనలతోటి ఈ యొక్క జీవితాన్ని ప్రారంభించాలని, ఆ భగవంతుడైన రాధా గోవిందుల యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలగాలని ప్రార్థిస్తున్నాము. రేపటి నుంచి ఒక లక్ష్యము, ప్రతి మనిషికి కూడా ఒక లక్ష్యం ఉండాలి, ఒక ఆశయం ఉండాలి, జీవితానికి ఒక పరమార్థం ఉండాలి. మానవ జన్మ అంటే కేవలం ఆహారం తినటం, నిద్రపోవటం, సుఖభోగాలు అనుభవించటం, ఇంద్రియ వాంఛలు తీర్చుకోవటం, సంతానాన్ని ఉత్పత్తి చేయటం, ఆ సంతానాన్ని పెంచి పెద్ద చేయటం, ఆ తర్వాత శరీరాన్ని వదిలిపెట్టడం, ఇది ఒక్కటైతే మానవులే చేయాల్సిన పని లేదు. పశుపక్షాదులు, క్రిమికీటకాదులు అన్నీ కూడా చేస్తున్నాయి. కాబట్టి మానవ జన్మ యొక్క మహానుభావులు మనకి మానవ జన్మను ఎందుకు ప్రసాదించారంటే వాటన్నిటికీ లేనటువంటి గొప్ప జ్ఞానం మానవుడికి ఇచ్చారు. ఏది మంచి, ఏది చెడు, ఏది చేయకూడదు, ఏది చేయాలని. కాబట్టి కొత్త సంవత్సరంలో అందరూ కూడా భగవంతుణ్ణి సేవించాలనేటటువంటి లక్ష్యం పెట్టుకొని హరినామాన్ని, యుగధర్మమైనటువంటి హరే కృష్ణ మహామంత్రాన్ని జపించటం, శ్రీకృష్ణ లీలామృతమైన భాగవతాన్ని ప్రతిరోజు శ్రవణం చేయటం, భగవద్గీతని పఠనం చేయటం, అలాగే ఆత్మకళ్యాణ సాధకులైనటువంటి భక్తులతోటి కలిసి జీవించటం, పరంపరానుగతమైనటువంటి ఒక గురు పరంపరలో జీవిస్తున్నటువంటి గురువులతోటి, మహాత్ములతోటి, భక్తులతోటి ప్రయాణం చేయటం, అలాగే తులసి మహారాణిని పూజించటం, భగవంతుడికి ప్రీతిపాత్రమైనటువంటి గోమాతని సేవించటం, గోమాతని పోషించటం, అలాగే గోమాత సేవకి సహకారం అందించటం, అలాగే పరోపకారాన్ని చేయటం, హరినామాన్ని సాధ్యమైనంతవరకు అందరికీ కూడా తెలిసిన వాళ్ళందరికీ కూడా పంచటం, ఇలా ఒక లక్ష్య సాధనలో గనక జీవితాన్ని గడపగలిగితే జీవితం అనేది ఆనందమయం, శాంతిమయం అవుతుంది. కాబట్టి మానవ జన్మ యొక్క ప్రధానమైన లక్ష్యం భగవత్ప్రాప్తి. భగవత్ప్రాప్తి కోసమే ఈ జన్మ లభించింది. కాబట్టి ఇటువంటి జన్మని భగవత్ సాక్షాత్కారం కోసం, భగవంతుని పొందటం కోసం మనం అంతా ప్రయత్నం చేయాలి. ఆత్మసాధన కోసం ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా అలాంటి దివ్యమైనటువంటి లక్ష్యాన్ని కొత్త సంవత్సరంలో రేపటి నుంచి ప్రారంభం చేస్తారని ప్రార్థన చేస్తూ, స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా భగవంతుడికి కొత్త సంవత్సరంలో తీపి పదార్థం నైవేద్యం చేయాలంటారు. అందుకని 1000 లడ్డూలు స్వామికి నివేదన చేస్తున్నాము. ఈ స్వామికి, భగవంతుడికి మనం ఎంత చేసినా కూడా తక్కువేనే అనుకోవాలి. కాబట్టి స్వామివారికి 1000 లడ్డూల సేవ ఇది కావడంతో రేపు 1వ తేదీ నాడు ఆంజనేయ స్వామివారి మందిరంలో అందరికీ కూడా ఈ లడ్లు అందరికీ కూడా వితరణ జరుగుతుంది. కాబట్టి మనంతా కూడా ఆ భగవంతుని సేవ కోసం, భగవత్ ప్రాప్తి కోసం ప్రయత్నం చేయండి. మాయా మోహాలు, స్వార్థం, దుఃఖంతో కూడిన భౌతిక జీవితం, ప్రతి క్షణం విపదో సంపద సేవ తత్ర తత్ర జగద్గురు అని ప్రతి క్షణం దుఃఖమే. ఈరోజు బాగున్నాం అనుకుంటే సాయంత్రానికి ఏం తెలుస్తుందో తెలియదు, రేపు ఎట్లాంటి విపత్తు వస్తుందో తెలియదు. ప్రతి క్షణం దుఃఖము, అశాంతి, అయోమయంతో కూడిన జీవితం ఈ మానవ జన్మ. కాబట్టి ఎప్పుడు శాంతి, ఆనందము, సుఖం ఉంటుందంటే భగవంతుని సేవ ఎవరైతే చేస్తారో, భగవన్ మార్గంలో ప్రయాణం చేస్తుంటారో వారికి కష్టాలు, బాధలు, సమస్యలు వస్తున్నా కూడా అవి దూది పింజల్లాగా దూరం అయిపోతాయి. పరమాత్మ ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు, కాపాడుతుంటాడు. దానికి మనం పాండవులు, ప్రహ్లాదుడు, ధ్రువుడు, అంబరీషుడు, మహానుభావుల యొక్క చరిత్రలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా సాక్షాత్కారం. కాబట్టి మన అంతా కూడా చైతన్య మహాప్రభువు చెప్పిన షడ్గోస్వాములు ఆచరించిన అనుసరణీయ మార్గంలో ప్రేమ భక్తితో, ప్రేమతోటి పరమాత్మని సేవిస్తూ ఆ మార్గంలో ప్రయాణిస్తారని ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే నితాయ గౌర్ ప్రేమానందే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి బోల్.
శ్రీ రాధా కృష్ణ సేవా పాబో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా బాబు ఏ అభిలాషి.
రాధా కృష్ణ సేవా పాబో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా బాబు ఏ అభిలాషి.
జే తుమారా చరణాలోయ్ తారా వాంఛ బ్రహ్మహత్యాధికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పాదే పాదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పాదే పదే.
యాని కాని చ
జై.
జయ రాధే జయ కృష్ణ జయ బృందవాన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామకుండ రాధా కృష్ణ శ్రీ గోవర్ధన యమునా జయ జయ మహాబాన కేశికాటవంశీవాట ద్వాదశ కవాన యహ సభ లీలా కైల శ్రీనందనందన శ్రీనంద జయ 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 గోపాల శ్రీరామ జయ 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 పౌర్ణమాసి జయ అభిననాగారి జయ జయ గోపేశ్వర బృందావన మాధ జయ జయ
హరి బోల్ హరి బోల్ హరి బోల్.
राधा गोविंद भगवान की अनंत कोटि वैष्णव भक्त वृंद की हरिनाम संकीर्तन की श्री मथुरानाथ दास बाबाजी महाराज की జై జై శ్రీ రాధే.
జై. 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 జై జై శ్రీ రాధే.
ఈరోజు ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం 2024 ఈ రోజుతోటి ఆఖరి రోజు. గడిచిపోయినటువంటి సమయాన్ని మనం ఎంత తలుచుకున్నా కూడా ఉపయోగం లేదు. ఈ సంవత్సరంలో పడ్డ దుఃఖము, బాధ, అశాంతి వాటన్నిటిని కూడా పోగొట్టుకొని కొత్త సంవత్సరం రేపటి నుంచి 2025 సంవత్సరం జనవరి 1 రేపు ఈ కొత్త సంవత్సరంలో కొత్త ఆలోచనలతోటి ఈ యొక్క జీవితాన్ని ప్రారంభించాలని, ఆ భగవంతుడైన రాధా గోవిందుల యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలగాలని ప్రార్థిస్తున్నాము. రేపటి నుంచి ఒక లక్ష్యము, ప్రతి మనిషికి కూడా ఒక లక్ష్యం ఉండాలి, ఒక ఆశయం ఉండాలి, జీవితానికి ఒక పరమార్థం ఉండాలి. మానవ జన్మ అంటే కేవలం ఆహారం తినటం, నిద్రపోవటం, సుఖభోగాలు అనుభవించటం, ఇంద్రియ వాంఛలు తీర్చుకోవటం, సంతానాన్ని ఉత్పత్తి చేయటం, ఆ సంతానాన్ని పెంచి పెద్ద చేయటం, ఆ తర్వాత శరీరాన్ని వదిలిపెట్టడం, ఇది ఒక్కటైతే మానవులే చేయాల్సిన పని లేదు. పశుపక్షాదులు, క్రిమికీటకాదులు అన్నీ కూడా చేస్తున్నాయి. కాబట్టి మానవ జన్మ యొక్క మహానుభావులు మనకి మానవ జన్మను ఎందుకు ప్రసాదించారంటే వాటన్నిటికీ లేనటువంటి గొప్ప జ్ఞానం మానవుడికి ఇచ్చారు. ఏది మంచి, ఏది చెడు, ఏది చేయకూడదు, ఏది చేయాలని. కాబట్టి కొత్త సంవత్సరంలో అందరూ కూడా భగవంతుణ్ణి సేవించాలనేటటువంటి లక్ష్యం పెట్టుకొని హరినామాన్ని, యుగధర్మమైనటువంటి హరే కృష్ణ మహామంత్రాన్ని జపించటం, శ్రీకృష్ణ లీలామృతమైన భాగవతాన్ని ప్రతిరోజు శ్రవణం చేయటం, భగవద్గీతని పఠనం చేయటం, అలాగే ఆత్మకళ్యాణ సాధకులైనటువంటి భక్తులతోటి కలిసి జీవించటం, పరంపరానుగతమైనటువంటి ఒక గురు పరంపరలో జీవిస్తున్నటువంటి గురువులతోటి, మహాత్ములతోటి, భక్తులతోటి ప్రయాణం చేయటం, అలాగే తులసి మహారాణిని పూజించటం, భగవంతుడికి ప్రీతిపాత్రమైనటువంటి గోమాతని సేవించటం, గోమాతని పోషించటం, అలాగే గోమాత సేవకి సహకారం అందించటం, అలాగే పరోపకారాన్ని చేయటం, హరినామాన్ని సాధ్యమైనంతవరకు అందరికీ కూడా తెలిసిన వాళ్ళందరికీ కూడా పంచటం, ఇలా ఒక లక్ష్య సాధనలో గనక జీవితాన్ని గడపగలిగితే జీవితం అనేది ఆనందమయం, శాంతిమయం అవుతుంది. కాబట్టి మానవ జన్మ యొక్క ప్రధానమైన లక్ష్యం భగవత్ప్రాప్తి. భగవత్ప్రాప్తి కోసమే ఈ జన్మ లభించింది. కాబట్టి ఇటువంటి జన్మని భగవత్ సాక్షాత్కారం కోసం, భగవంతుని పొందటం కోసం మనం అంతా ప్రయత్నం చేయాలి. ఆత్మసాధన కోసం ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా అలాంటి దివ్యమైనటువంటి లక్ష్యాన్ని కొత్త సంవత్సరంలో రేపటి నుంచి ప్రారంభం చేస్తారని ప్రార్థన చేస్తూ, స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా భగవంతుడికి కొత్త సంవత్సరంలో తీపి పదార్థం నైవేద్యం చేయాలంటారు. అందుకని 1000 లడ్డూలు స్వామికి నివేదన చేస్తున్నాము. ఈ స్వామికి, భగవంతుడికి మనం ఎంత చేసినా కూడా తక్కువేనే అనుకోవాలి. కాబట్టి స్వామివారికి 1000 లడ్డూల సేవ ఇది కావడంతో రేపు 1వ తేదీ నాడు ఆంజనేయ స్వామివారి మందిరంలో అందరికీ కూడా ఈ లడ్లు అందరికీ కూడా వితరణ జరుగుతుంది. కాబట్టి మనంతా కూడా ఆ భగవంతుని సేవ కోసం, భగవత్ ప్రాప్తి కోసం ప్రయత్నం చేయండి. మాయా మోహాలు, స్వార్థం, దుఃఖంతో కూడిన భౌతిక జీవితం ప్రతి క్షణం విపదో సంపద సేవ తత్ర తత్ర జగద్గురు అని ప్రతి క్షణం దుఃఖమే. ఈరోజు బాగున్నాం అనుకుంటే సాయంత్రానికి ఏం తెలుస్తుందో తెలియదు, రేపు ఎట్లాంటి విపత్తు వస్తుందో తెలియదు. ప్రతి క్షణం దుఃఖము, అశాంతి, అయోమయంతో కూడిన జీవితం ఈ మానవ జన్మ. కాబట్టి ఎప్పుడు శాంతి, ఆనందము, సుఖం ఉంటుందంటే భగవంతుని సేవ ఎవరైతే చేస్తారో, భగవన్ మార్గంలో ప్రయాణం చేస్తుంటారో వారికి కష్టాలు, బాధలు, సమస్యలు వస్తున్నా కూడా అవి దూది పింజల్లాగా దూరం అయిపోతాయి. పరమాత్మ ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు, కాపాడుతుంటాడు. దానికి మనం పాండవులు, ప్రహ్లాదుడు, ధ్రువుడు, అంబరీషుడు, మహానుభావుల యొక్క చరిత్రలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా సాక్షాత్కారం. కాబట్టి మన అంతా కూడా చైతన్య మహాప్రభువు చెప్పిన షడ్గోస్వాములు ఆచరించిన అనుసరణీయ మార్గంలో ప్రేమ భక్తితో, ప్రేమతోటి పరమాత్మని సేవిస్తూ ఆ మార్గంలో ప్రయాణిస్తారని ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే నితాయ్ గౌర్ ప్రేమానందే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్.